హలో అండి, నమస్తే. ఇప్పుడు నేను మీకు చూపించేది వెంకమ్మ పేరంటాలమ్మ తల్లి ఆలయం అండి. చాలా ఫేమస్ అండి. రామవరప్పాడు విజయవాడలో ఉంటుందండి. అమ్మవారిది చాలా కోలాహలంగా ఉంటుందండి గుడి ఎప్పుడు కూడా. శ్రావణ మాసం నాలుగో వారం లాస్ట్ వారం కదండి, పసుపు కుంకాలు అందజేస్తారండి భక్తులందరికీ కూడా. ఎక్కడెక్కడి నుంచో వచ్చి భక్తులు పసుపు కుంకాలు తీసుకోవడానికి చాలా ఉత్సాహంగా ఉంటారండి. చూడండి జనం ఎంతమంది ఉన్నారు. జనవరి నెలలో సంక్రాంతి పండుగ రోజున సంక్రాంతి పండుగ రోజున మూడు రోజులు ఉత్సవాలు జరుపుతారండి. ఆ ఉత్సవాల్లో కూడా చాలా మంది భక్తులు పాల్గొంటారండి. చాలా బాగుంటుందండి. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. హైదరాబాద్ నుంచి కూడా వస్తారండి ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. చాలా ఫేమస్ అండి. ఆ భక్తుల్లో నేను ఒక భక్తురాలనండి. పసుపు కుంకాలు తీసుకోవడానికి వచ్చానండి. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఏదన్నా కోరిక కోరితే చాలండి, చాలా నెరవేరుద్దండి. కోరిక మాత్రం డెఫినెట్గా నెరవేరుద్దండి. అవకాశం ఉంటే మీరు కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి. Thank you అండి.